దేశీయ సాంప్రదాయానికి ఎంతటి విలువ ఉందో పరదేశీయుల పంటకు కూడా అంతే విలువ ఉందని ఆనాటి మన మహర్షులు, మహానుభావులు దీని యొక్క ఫలితాలను మనకు అందించి చెప్పారు. ఇది నిజంగా చెప్పాలి అంటే భారతదేశపు యొక్క పంట ఏమాత్రము కాదు, ఇది పరదేశీయులు మనకు అందించిన గొప్ప వరం అని కూడా చెప్పవచ్చు. ఈ మిరపకాయ వల్ల మనకు అనేక లాభాలు ఉన్నాయి. అలాగే ఆనాటి కాలంలో మనం గమనించినట్టయితే పూర్వము మన దాంట్లో మిరియాలు అంటే మిరియాలకు సంబంధించిన అంశాలని కూరలలో కారంగా వాడడానికి, అంటే ఔషధ గుణాలతో పాటు కారంగా వాడడానికి దాన్ని ఉపయోగించేవారు. తర్వాతి కాలం లోపల మనకి మిరపకాయ పంట అనాదిగా సనాతన నుంచి అంటే చాలా రోజుల నుంచి ఇది నేటి వరకు కూడా వాడుకలోకి వస్తూ ఉంది. అయితే ఈ మిరపకాయల యొక్క ఫలితాలను అంటే ఈ మిరపకాయల యొక్క మహారాజులు అందించిన ఆనాటి దీనిపై పరిశోధనలు చేసి అందించిన విషయాలను మనం గమనించినట్టయితే ఈ మిరపకాయ తినడానికి కారంగా ఉంటుంది. అలాగే కొన్ని గ్రామీణ ప్రాంతాలలో, ఇది మరీ ముఖ్యమైన విషయం, మనకి పూర్వం కొన్ని గ్రామీణ ప్రాంతాలలో పాము కాట్లకు గురయ్యే వారిని మిరపకాయలు తినిపించి పాము యొక్క విషాన్ని హరించేలాగా దీన్ని ఉపయోగించేవారు. అంతటి బలమైన ఔషధ గుణం ఈ మిరపకాయలో ఉంది. అయితే వెనకటి కాలంలో మనకి గ్రామాలలో ఎవరైతే పాము కాట్లకు గురవుతారో ఈనాటికి కూడా కొన్ని అంటే కొన్ని పూర్వపు గ్రామాలలో మనం గమనించవచ్చు, పాము కాట్లకు గురైన వెంబడే ఆ గ్రామంలో ఉండే కొంత నాటు వైద్యులు వారికి ఔషధాలను ఇచ్చుకుంటూ ఈ మిరపకాయని తిని చూడండి, కారం తగులుతుందా అని చెప్పి వాళ్ళని అడగడం జరుగుతుంది. అంటే పాము కాటు గురి కాబడిన వ్యక్తిని ఈ మిరపకాయలు తినిపిస్తూ కారం తగులుతుందా, కారం తగులుతుందా, కారం. అయితే ఈ మిరపకాయలను తినిపించేటప్పటికి కారం తగులుతుందా అన్న మాట ద్వారా దీని యొక్క ఔషధ గుణం తన శరీరంలోకి వెళ్ళి ఆ యొక్క పాము యొక్క విషాన్ని హరింపజేసే శక్తి ఈ మిరపకాయలకు ఉంది. అంటే అంతటి గొప్ప ఔషధము, అంటే అంతటి గొప్ప ఔషధ మూలికలు, అంటే గొప్ప ఔషధం ఈ మిరపకాయకు ఉందని మీకు మరొక మాట తెలియజేస్తూ ఈ మిరపకాయలకు మరొక అద్భుత గుణాన్ని మనం గమనించినట్టయితే మీరు బాగా గమనించగలరు. ఈ మిరపకాయకి కొంచెం వేడి చేసే గుణం ఉంటుంది, అలాగే ఆకలిని సృష్టించే గుణం కూడా ఉంటుంది. మీరు చూడండి, ఈ మిరపకాయలు మనం తాలింపులో కానీ వంటల్లో కానీ మనం ఇతర కూరల్లో కానీ చేర్చి తినేటప్పటికీ మిరపకాయలు తిన్న తర్వాత ఆ కారం యొక్క ఘాటు లోపలికి కడుపు లోపలికి వెళ్ళినప్పుడు కాసేపటికి మనకు విపరీతమైన ఆకలి పుట్టడం మనకు కనిపిస్తూ ఉంది. అట్లాగే కొద్దిసేపటి తర్వాత, అంటే మరి కొద్దిసేపటి తర్వాత ఈ మిరపకాయ యొక్క ఘాటు కూడా మన కడుపులో అంటే కడుపులో మనం గమనించగలుగుతాం అనమాట. దీనితో పాటు ఈ మిరపకాయకి మరొక ఔషధ గుణాన్ని మనం అంటే ఔషధాలను మనం పరిశీలనలోకి తీసుకుంటే గొంతుకు సంబంధించిన అంశాలపైన మిరపకాయ చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. అయితే ఈ మిరపకాయని చూడండి, ఎంత మహా అద్భుతమైన మన శాస్త్ర పరిజ్ఞానం, ఎంత భారతదేశం యొక్క ఎంత శాస్త్ర పరిజ్ఞానం ఎట్లా ఉందో మీరు ఆలోచించగలరు. ఈ మిరపకాయకి ఇక్కడ మీరు బాగా దుమ్ముని గమనించినట్టయితే ఇక్కడ చూడండి, ఇదంతా దుమ్ము, దీన్ని మిరపకాయ దుమ్ము అంటారనమాట. ఈ మిరపకాయ యొక్క దుమ్ముని మనము అట్లాగే రోజా పూలని, అంటే దేశీయ రోజా పూలని, ఈ మిరపకాయల యొక్క దుమ్ముని, అంటే దీన్ని ఏం చేయాలి, మీరు ఇట్లా కొద్దిగా మిరపకాయలు తీసుకొని కొన్ని నీళ్లు పోసి ఇట్లా ఇట్లా అంటే మిరపకాయల యొక్క దుమ్ము ఆ నీళ్ళలోకి వస్తుంది. దాంట్లో కొన్ని రోజా మొక్కలు వేసి దాన్ని కషాయం కింద మార్చి గొంతులో వేసి పుక్కలించినట్టయితే ఈ గొంతుకు సంబంధించిన నొప్పి ఇట్లా అంటే 5 చిటికలు కొట్టేటప్పటికి గొంతుకు సంబంధించిన నొప్పి మటుమాయం అవుతుందని తెలియజేస్తూ, ఇలాంటి అద్భుతమైన కానుకలు అందించిన, అంటే భారతదేశానికి అద్భుతమైన కానుకలు అందించిన మహర్షుల యొక్క గొప్ప కీర్తిని మనం మళ్ళీ చాటి చెప్పాలని తెలియజేస్తూ శ్రీ సరస్వతి ఆయుర్వేద మరియు ప్రకృతి ఉత్పత్తులు, షాద్నగర్, మీ PRUTHVIRAJ.